సమీరా బాధపడుతుండగా సరే నేను నిన్ను ఎత్తుకొని తీసుకెళ్తాను అంటూ దర్శన్ సమీరాని ఎత్తుకొని గుడి చుట్టూ తిరగడానికి వెళ్ళిపోబోతూ ఉండగా అది చూసిన శరణ్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా సమీరాకి బుద్ధి చెప్పాలి అని, సమీరా నడుము విరగ్గొట్టాలి అని ప్లాన్ చేసి అక్కడున్న వెలుగుతున్న దీపంలోని ఆయిల్ని అక్కడ ఫ్లోర్ పైన మెల్లిగా పోసి పక్కకి దాక్కుంటుంది శరణ్య. ఇక అది తెలియని దర్శన్ సమీరాని ఎత్తుకొని అటువైపుగా వస్తాడు. ఇక అదే టైంలో ఆ ఆయిల్లో కాలు వేసి జారుతాడు దర్శన్. చేతిలో ఉన్న సమీరాని వదిలేస్తాడు. దాంతో సమీరా వెళ్ళి కింద పడిపోయి దొర్లుతూ నడుం విరగ్గొట్టుకుంటుంది. ఇక దర్శన్ కూడా కింద పడిపోబోతుండగా ఏమండి అంటూ శరణ్య దర్శన్ని కాపాడుతుంది. సమీరాకి బుద్ధి చెప్తుంది. ఇప్పుడు సమీరా రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.